ఒకసారి మేము ఒక పల్లెటూరు ఫోటోలకి వీడియోకి తీయడానికి వెళ్ళాము. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏవో కార్యక్రమాలన్నీ అలా తీసుకుంటూ వచ్చాం. సాయంత్రం అయ్యాక భోజనాలును అవి జరుగుతున్నాయి. సరే కాసేపు తీసేసి ఇంకా లాస్ట్ బ్యాచ్ వచ్చి ఎప్పటికల్లా కుర్రోళ్ళకి అప్పచెప్పి పెళ్లి మండపం దగ్గర కూర్చున్నాం. మండపం అప్పుడే తయారు చేస్తారు, మొత్తం కడుతున్నారు. అప్పుడు పూర్వం ముత్యాల మండపాలు ఉండేవి, భలే ఏలాడుతూ ఉంటాయి, రంగురంగుల ముత్యాలు అవి భలే ఉంటాయి. ఆ ముత్యాల మండపం కడుతున్నాడు. అప్పుడు ఎలాగంటే స్టేజ్ మీద కింద ముందు ముత్యాల మండపం కట్టేసి అంతా రెడీ అయిన తర్వాత ఒక 4 స్తంభాలు నిలబెట్టి దాని మీద ఆ ముత్యాలది మండపం దాని మీద పెడతారు ఆ మోడల్ ఆ టైంలో. సరే అతను మొత్తం అంతా డెకరేషన్ చేసిన తర్వాత ఇంకా స్తంభాలు నిలబెట్టి పైన పెట్టాలి. ఆ పక్కనే ఒక పెద్ద మనిషి కూర్చున్నారు, మన పెళ్ళి పెద్దే. వాడు పంచి వేసుకుని ఒక కండవా భుజం మీద వేసుకుని కొంచెం చుట్ట కాల్చుకుంటూ కూర్చున్నాడు. సరే ఈయన వెళ్ళి, ఏమంటే మండపం ఒకరు పైకి ఎత్తాలండి, ఒక నలుగురిని ఒకరు పిలిపిస్తారా అని చెప్పి అన్నాడు. మరి ఆ పెద్ద ఆయన మరి ఏ మూడ్లో ఉన్నాడో కానీ, నలుగురిని కాకేసమంటావా, నలుగురిని పైకెత్తమంటావా నువ్వు, ఇది పెళ్ళి అనుకున్నావా పాడనుకున్నావా, నలుగురిని కాకేసి పైన ఎత్తాలా అది పెట్టాలా నీకు, ఏం డబ్బులు తప్పట్లేదా నువ్వు అని చెప్పి ఇక చాలా దారుణంగా వాయించడం మొదలెట్టాడు. సరే అతను ఎవరో ఇద్దరు కాకేసుకొచ్చి నేను కూడా సాయం చేసాను. మొత్తం మీద ఆ ముత్యాల మండపం పైన పెట్టాను, చిన్న చిన్న డెకరేషన్ చేసుకుంటున్నాడు. ఈ లోపల ఒక పాలేరతను పరుగెట్టుకుంటూ వచ్చాడు ఈ పెద్ద మనిషి దగ్గర. అయ్యగారండి బయట లైటింగ్ కాడ పెళ్లి సందడి వెలుగుతుందండి లైటు, మన ఇంటి పేరు వెలగట్లేదండి అని చెప్పి చెప్పాడు. అప్పట్లో పలానా వారు ఇంటి పేరు పెళ్లి సందడి పెద్ద బోర్డు పెట్టేవారు అన్నమాట బయట కరెంటు. అది కదా, రే ఆ లైటింగ్ వాడు ఎక్కడున్నాడో చూడరాడు, మన ఇంటి పేరు వెలగట్లేదంట, పెళ్ళికి టైం అయిపోయింది, ఇంకో గంట ఉంది, ఇంత చేసి మన ఇంటి పేరు ఆరిపోవడం ఏంటి, అసలు ఇది పెళ్ళా, ఏంటిది, ఆ లైటింగ్ వాడు ఎక్కడ ఉన్నాడు కాకేట్రా, ముందు అర్జెంటుగా లాక్కురండి అని చెప్పి మళ్ళీ కేకలు అరుపులు మొదలెట్టాడు. మొత్తానికి ఆ లైటింగ్ వాడిని లాక్కొచ్చారు అని నాలుగు కేకలేసి వెళ్ళి లైటింగ్ సరి చేయమన్నాడు. వెళ్ళాడు లైటింగ్ సరి చేయడానికి. నేను అంతా సరదా కూర్చుని చూస్తున్నాను, ఈ పెద్ద అయింది చేదస్తం భలే ఉందిరా బాబు అని. అయిన తర్వాత ఆ పాలేరాడితోటి, ఎవరో ఈ ఫోటోలు తీసేవాడు ఎక్కడ ఉన్నాడో చూడరాయుడు, ఈ గొలిగాడు ఎక్కడ ఉన్నాడో చూడు, అసలు టైం అయిపోతుంది, ఒక గంట ముందు ఇక్కడ కూర్చోవాలి దాడికి, ఆ ఫోటోలు తీసేవాడు చూడు ఎక్కడ ఉన్నాడు చూడు, ఆ లాక్కురా వెళ్ళి మళ్ళీ ముహూర్తం టైం వచ్చినట్టు హడావిడి అయిపోద్ది, వెళ్ళాకురా ఆడెక్కడ ఉన్నాడో చూడండి అని చెప్పి కేకలేశాడు. సరే మనకు పడిందిరా బాబు వాయింపుడు పనిలో పని అనుకున్నాను. ఈ లోపల నన్ను చూశాడు. ఎవడో ఎవడు నువ్వు అన్నాడు. అదే ఇప్పుడు అంటున్నారు కదండి, ఆ ఫోటోలు తీసే కూలివాడు ఎవడో ఆయన లాకురండి, ఆడు ఎక్కడ తెచ్చాడో చూడండి అంటాడు కదా. ఆ సచ్చినవాడిని ఆ గొల్లిగడ్డి నేనండి, ఇందాక నుంచి ఇక్కడే కూర్చున్నాను నేను, పెళ్ళి కొడుకు వచ్చిన కాంచి ఫోటోలు తీద్దామని కూర్చున్నాను అండి అన్నాను. అదే వాటిని సరదాగా పెళ్ళిళ్ళలోనూ వాటిలోనూ ఫోటోగ్రఫీకి వెళ్తే, కానీ ఫోటోగ్రాఫర్స్కి మా టైంలో మంచి గౌరవం ఇచ్చేవారు. కారు మాట్లాడి తీసుకెళ్ళేవారు, చాలా గౌరవం ఇచ్చేవారు. మాకంటే ముందు తరాల వాళ్ళకైతే ఫోటోగ్రాఫర్లకి తాంబూలాల్లో డబ్బులు పెట్టి వాళ్ళ ఫోటో బిల్లు వాళ్ళకి ఇచ్చి దండం పెట్టేవారంట, అంత గౌరవం ఇచ్చేవారు. మేము అదృష్టవంతులు. మరి ఇప్పుడు ఫోటోగ్రాఫర్ల పరిస్థితి నేను చెప్పక్కర్లేదు.